Hi friends, welcome back to our channel Mittusmileyvlogs. మా మిట్టు చూడండి ఎట్లా ఆడుకుంటున్నాడు స్కూటీ మీద. కోతి హాయ్ చెప్పు మిట్టు, హాయ్ చెప్పు. అదిగో హాయ్ హాయ్ అంటున్నాడు. అదైతే సీతాఫలం చెట్టు, ఇదైతే షో చెట్టు. ఇదిగో షో చెట్టు అయితే భలే పెద్దగా అయింది. ఇది వచ్చేసి గేటు. ఇక్కడ చూడండి వేస్ట్ బాక్సులు, అంటే వేస్ట్ బాటిల్స్ ఉంటాయి కదా షాపులలో, అవి తీసుకొచ్చి ఇట్లా కట్ చేసి కలర్ వేసి ఇంక ఈ చెట్లు పెట్టుకున్నాం. ఇట్లా వీటిని టేప్ గులాబీ చెట్టు అంటారు. అగో చూడండి ఫ్లవర్స్ పింక్ కలర్ బాగున్నాయి. ఇక్కడ వచ్చేసి ఇది మల్లె చెట్టు అండి. మల్లె చెట్టు పెట్టి వన్ ఇయర్ అవుతుంది. మొన్న సమ్మర్లో అయితే కొన్ని కొన్ని పూలు వచ్చినాయి. ఇదైతే మందార చెట్టు, లాస్ట్ వీడియోస్లలో కూడా చెప్పిన చూ అంటే చూపించినాం. ఇక ఇదైతే pink rose, pink rose flower చెట్టు ఇది. అక్కడ దాకా ఉంది. అప్పుడు వస్తూనే ఉంటాయి పింక్ కలర్ ఫ్లవర్స్ అయితే. ఇదైతే గ్రేప్స్ చెట్టు. గ్రేప్స్ చెట్టు ఇంతకుముందు వీడియోలో కూడా చూపించిన. అదిగో చూడండి గ్రేప్స్ ఇప్పుడిప్పుడే బ్లాక్ కావడానికి వస్తున్నాయి. ఇదైతే తీగ కదా, ఇదిగో చూడండి మా మిద్ద మీదకి అంటే అట్లా చెట్టు అంతా పాకిపోయింది. గ్రేప్స్ అయితే ఇప్పుడిప్పుడే ఒకటొకటి బ్లాక్ అవుతున్నాయి. ఇదిగో చూడండి కలర్ చూడండి బ్లాక్ అయిపోతున్నాయి. ఇంకా తీగ అయితే మిద్ద మీద వరకు ఉంది, అక్కడ పై దాకుంది. ఇదైతే గ్రామ పంచాయతీ నుంచి తెచ్చుకున్న మామిడి చెట్టు. ఇది కోత మామిడి చెట్టు అండి. మామిడికాయలు వచ్చినాయిలే కానీ అంటే ఇంకా తినలేదు మేమైతే, ఇంతవరకు టేస్ట్ చేయలేదు వాటిని. ఇంకా అక్కడక్కడ కనకాంబరం చెట్లు ఉన్నాయి. అది జామ చెట్టు, కనకాంబరం ఫ్లవర్స్ చెట్లు అయితే అక్కడక్కడ ఉన్నాయి, కొన్ని కొన్ని వచ్చినాయి ఫ్లవర్స్. ఇక్కడ వచ్చేసి తులసి చెట్టు. తులసి చెట్టు డైలీ మార్నింగ్ బ్రష్ చేసుకున్న తర్వాత ఒక రెండు మూడు ఆకులు తింటే హెల్త్కి మంచిది ఆఫ్టర్ బ్రష్ తర్వాత. ఇదైతే దొండకాయ తీగ. దొండకాయ తీగ ఫ్లవర్స్ చూడండి భలే ఉన్నాయి దొండకాయ ఫ్లవర్స్. దొండకాయ తీగ ఇది ఇక్కడ కూడా ఉన్నాయి, చూపిస్తాను చూడండి. ఫ్లవర్స్ వైట్ కలర్ ఫ్లవర్స్ భలే వచ్చినాయి. డే బై డే వస్తూనే ఉంటాయండి దొండకాయలు అయితే మాకు. ఇక్కడ వచ్చేసి మామిడి చెట్లు, ఇవి పెద్దవి రెండు. అక్కడ ఉన్నదేమో కోత మామిడి చెట్టు, ఇక్కడ ఉన్నది అంటే పచ్చడికాయలండి. ఈ ఇయర్లో అయితే పచ్చడి మా చెట్టు తెంపి పెట్టుకున్నాం. ఇక్కడ వచ్చేసి ఇది గోరింటాకు చెట్టు. ఇప్పుడు ఆషాఢ మాసం కదా, ఇంకా దీన్ని తీసి అంటే తెంపి రుబ్బి పెట్టుకోవాలి. ఇదైతే మనీ ప్లాంట్. మనీ ప్లాంట్ ఇంట్లో ఉంటే మంచిదంట, అందుకని తెచ్చి పెట్టుకున్నాం. ఇవైతే వంకాయ చెట్లు. ఈ వంకాయ చెట్లు మా అమ్మ పెట్టింది, అక్కడొకటి అక్కడొకటి పెట్టింది. ఇంక ఇప్పుడిప్పుడే అంటే వర్షానికి ఇప్పుడిప్పుడే పెద్దగా అవుతున్నాయి. ఇక్కడ వచ్చేసి కనకాంబరం చెట్లు. ఇక్కడైతే దోశ దోస గింజలు వేసింది మా అమ్మ, అవైతే వస్తున్నాయి. ఇదైతే చిక్కుడు తీగ, ఇదిగో చూడండి ఇంకా పై దాకా వచ్చేసింది తీగ అయితే, చిక్కుడు తీగ. అరటి చెట్టు లాస్ట్ వీడియోస్లలో చాలాసార్లు చూపించిన మీకు. అక్కడ ఉన్నది నిమ్మ చెట్టు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do support me. Mittu bye చెప్పు, బాయ్ బాయ్ చెప్పడంటండి. Bye, okay bye.